గారి ప్రెస్ మీట్ ఈరోజు ఉండబోతోంది. ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకూడదు అనే స్టేట్మెంట్ పాస్ చేస్తారని ముందే ఇన్ఫర్మేషన్ ఉందో ఏమో తెలియదు, కానీ విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసే విధంగా బీజేపీతో మాకేదో సఖ్యత లేకుండా పోయిందని కలిసి రారని ఒక స్టేట్మెంట్, దాని తర్వాత హరిరామ్ జోగే గారి లెటరు, నేను ముద్రగడ గారి లెటర్స్తో డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎస్పెషల్లీ నేను ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైతే కుల పెద్దలుగా ఉంటూ మేము కులం కోసం పాటు పడుతున్నారు అంటున్నారో వాళ్ళకు ఒక చిన్న మాట ఏంటంటే, pavankalyan గారు ఏ రోజన్నా janasena పార్టీని ఈ కులం కోసమే నేను స్థాపించాను, ఈ కులం అభ్యుదయం కోసమే నేను ఏర్పాటు చేశాను అని చెప్పి మీ అందరినీ కాంప్రమైజ్ చేసే విధంగా, మిమ్మల్ని చల్లబరిచే విధంగానే నా స్టేట్మెంట్స్ ఉంటాయని మీకు చెప్పి janasena పార్టీని స్థాపించారు. పోనీ janasena పార్టీ పలాని కులం కోసమే పనిచేస్తున్న ఏ రోజున pavankalyan గారు చెప్పారు? కుల పెద్దలుగా ఆ కులం కోసం మీరు పాటుపడుతూ ఆ కులం కోసం మీరు మాట్లాడడం నేను ఒప్పుకుంటాను. కానీ pavankalyan గారికి సలహాలు ఇవ్వడం అది మీ వ్యక్తిగతం. ఆ సలహాలు ఆయన స్వీకరించాలి, అలాగే పార్టీని నడపాలి, నడపకపోతే ఆయన అన్యాయం చేస్తున్నాడు, ఆయన ఇంకొకరికి ఊడిగం చేస్తున్నారు, ఇంకొక సోకాల్డ్ స్టేట్మెంట్స్ మీరు ఎలా ఇస్తారు? ఒక పార్టీని ఆయన స్థాపించినప్పుడు క్లియర్గా భావితరాల భవిష్యత్తును ఉద్దేశించుకొని వాళ్ళకు మంచి చేయాలి, అన్ని కులాలకు సమన్యాయం చేస్తూ పెద్దన్న పాత్ర పోషించే విధంగా అందరూ ముందుకు రావాలనే స్టేట్మెంట్లు అయితే పాస్ చేశారు. అందులో మా సిద్ధాంతాలే ఉంది, కులాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తామని, అటువంటి మేము కులాలను కలిపే విధానంతో ముందుకు వస్తామని, మతాల ప్రస్తావన చేయమని మేము క్లియర్గా చెప్పున్నాం. మా సిద్ధాంతాలు ఉన్నాయి అక్కడ జనసేనలో. కానీ ఈరోజు కొంతమంది పెద్దలు వచ్చి pavankalyan గారికి సలహాలు సూచనలు ఇస్తూ pavankalyan గారిని దూషిస్తూ మాట్లాడుతున్నారు. అసలు నిజంగా కాపు కులానికి అన్యాయం జరిగింది, కాపు కుల పెద్దలుగా మీకు ఆవేదన ఉంది, ఓకే, ఎవరిని ప్రశ్నించాలి? అధికార పార్టీని మీరు ప్రశ్నించాలి. అధికార పార్టీ మీకు ఇచ్చిన హామీలేంటి, ఆ కులం కోసం చేస్తున్న మేలేంటి, ఆ కుల కార్పొరేషన్ నిధులు ఏమవుతున్నాయి, అసలు ఆ కులంలో ఉన్న వాళ్ళకి ఎంత మేరకు న్యాయం జరుగుతోంది, అసలు ఆ కులంలో అక్కడ ఉంటూ రబ్బర్ స్టాంపులుగా ఉంటున్న వ్యక్తులు వాళ్ళ నీచ ప్రవర్తన గురించి మీరు మాట్లాడాలి. ఎందుకంటే కార్పొరేషన్ నిధులు డైవర్ట్ చేస్తున్నా, ఇస్తానన్న కార్పొరేషన్ నిధులు సక్రమంగా ఇవ్వకపోయినా, నామమాత్ర పదవుల్లో కూర్చోబెడుతున్నా, మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఆ పార్టీలో ఉంటూ pavankalyan గారి మీద విష ప్రచారం చేస్తూ ఆయన అమ్మనాభూతులు తిడుతూ మాట్లాడుతూ, ఇటువంటి వాళ్ళని మీరు దూషించాలి, ఇటువంటి వాళ్ళని మీరు ప్రశ్నించాలి. నాకు ముద్రగడ గారి మీద ఇంకొక ఆవేదన ఏంటంటే, ద్వారంపూడి గారు pavankalyan గారిని లకారం బూతులు మాట్లాడున్నారు ఆ మహిళను పక్కన పెట్టుకుని. అటువంటప్పుడు ముద్రగడ గారు లేఖ రాయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాటలు వినిపిస్తాను ఒకసారి.
పెళ్ళాలు కొత్త కారును మార్చినట్టుగా పెళ్ళాన్ని మారుస్తాడు. నాలుగేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒకసారి పెళ్ళాన్ని మారుస్తాడు.
ఈ పెద్ద మనిషి నలుగురు భార్యలు పెళ్లి చేసుకుంటాడు. నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చేస్తాడు. నిత్య పెళ్లి కొడుకు మాదిరిగా నాలుగేళ్లకు ఒకసారి భార్యను మారుస్తూ నలుగురు భార్యను పెళ్లి చేసుకోవడం.
అయ్యా pavankalyan గారు, మీకు కూడా ముగ్గురు భార్యలు.
Pawan Kalyan.
చేసే పనులు ఒక.
కొంతమంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఈ మధ్య కాలంలో ఒకరు సరిపోరు, ఇద్దరు సరిపోరు.
ఇట్లాంటి మాటలన్నీ pavankalyan గారు మాట్లాడుతున్నప్పుడు, ఆయన సింగిల్గా ఫైట్ చేస్తున్నప్పుడు ఎవరు వచ్చి స్పందించలేదు, ఎవరు సమర్థించలేదు. ఆయన పార్టీ పెట్టుకున్న ఆయన ఇండివిజువల్ డెసిషన్, ఆయన ఎవరితో పొత్తులు పెట్టుకోవాలి, ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఆయన పర్సనల్ డెసిషన్ అది. దాన్ని మీరు ఇలా తీసుకోవాలి, ఇలా చేయాలని మీరు ఎవరు చెప్పడానికి? అది మీకోసం పెట్టిన పార్టీ కాదు, మీరు స్థాపించిన పార్టీ కాదు. మీకు అంత ఆవేదన ఉంటే మీరే స్థాపించి, మీరే నలుగురు యువతకు అవకాశాలు ఇచ్చి, మీరే ఒక పార్టీని స్థాపించి ఆ కులం కోసం పాటుపడాలి. అసలు మీరు ప్రశ్నించాల్సిన అధికార పార్టీని మోసం చేస్తున్నారు ఆ కులానికి అధికార పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నదంతా ఒక కులస్తులు, ఒక సామాజిక వర్గం చెందిన వాళ్లే. మిగతా రబ్బర్ స్టాంపుల్లాగా pavankalyan గారిని తిట్టడం కోసం పెడుతున్నారు మా కులపోలని అని మీరు మాట్లాడాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక హుందాయిన పదవిలో ఉంటే ఏం సార్ ఇది మాట్లాడే మాటలు? మీకు నాయకత్వం ఏం సార్ మాట్లాడుతున్న మాటలు pavankalyan గారి పైన? విధానపరంగా మాట్లాడండి సార్. సాటి కులస్తుడి పైన మీరు చూపించాల్సిన అభిమానం ఇది. లాస్ట్ టైంలో ఎలక్షన్ టైంలోకి వచ్చి ఏదో బురద జల్లుతాం, రాళ్ళేద్దాం, ఎవరు నమ్మరు సార్. ఆ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెళ్ళే నమ్మకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయినారు. అమ్మ ఒక ఎక్కడో తెలియటం లేదు, బాబాయ్ హత్యకు న్యాయం చేయలేకపోతున్నారు, రాష్ట్రంలో ఉన్న ఈ ఆయన మీద వ్యతిరేకతను తిప్పికొట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళని సమర్థిస్తున్నారు కదా సార్ ఆయన్ని. మీరు వచ్చి ఎందుకు సార్ ఇప్పుడు ఈ టైంలో ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు? అది ఆయన సొంతంగా పెట్టుకున్న పార్టీ సార్. ఆయన ఆ సొంత ప్రయోజనాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలు ఇంపార్టెంట్ అని మాట్లాడుతున్నాడు సార్ ఆయన. ఎక్కడ ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం, ఒక కులం కోసం పెట్టిన పార్టీ కాదు. మా సిద్ధాంతాల్లో క్లియర్గా మేము చెప్పాము, కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తామని. pavankalyan గాని ఒక సామాజిక వర్గాన్ని కట్టేయకండి. ఆయన ఏ కులం కోసం ఈ పార్టీని స్థాపించలేదు. భావితరాల మా బిడ్డల భవిష్యత్తు బాగుపడాలని ఈ పార్టీని స్థాపించారు, దానికోసమే కష్టపడుతున్నాడు. జై జనసేన, జై హింద్.